రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయమునకు విచ్చేసిన మధుర వచస్వి, స్వచ్ఛ యశస్వి, భూరి తేజస్వి, భారతదేశ పూర్వ ఉపరాష్ట్రపతి వర్యులు శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారికి విశ్వవిద్యాలయం పక్షమున సాదరముగా సమర్పింపబడు అక్షర రత్నోపహారం. శ్రీమన్ ముప్పవరాన్వవాయ జనులుర్విన్ పూర్వము ఎంతేని ఉద్దామ ధ్యాన తపంబులన్ చలిపిరో. శ్రీమన్ ముప్పవరాన్వవాయ జనులుర్విన్ పూర్వమెంతేని ఉద్దామ ధ్యాన తపంబులన్ చలిపిరో, తత్పుణ్యమెల్లన్ త్వదీయామందాద్భుత రూపమై వెలసెనాన్, త్వదీయామందాద్భుత రూపమై వెలసెనాన్. ఆ విశ్వ సంపూజ్య తేజో మాహాత్మ్యముగొన్న మీకు ఇదిగో జోతల్ వచో వల్లభ. పవమానాత్మజుడబ్బురంపడే మహావారాశి సిగ్గిల్లే శైలవరేణ్యంబగు మేరు వెంతయును చూడన్ చిన్నబోయన్ భళ భవదీయంబగు వాక్యవేగమును ఆ భావాప్త గాంభీర్యమున్ స్తవనీయంబగు ధైర్యమున్ గనిన ఎంతన్ వెంకయ్య వాంగ్మయ. వంకలు పెట్టువారలను వంకర చేసెడి మీ వచస్సు, వంకలు పెట్టువారలను వంకర చేసెడి మీ వచస్సు, ఏ పొంకము లేక ప్రేమ రసమున్ చిలికించెడి మీ మనస్సు, స్వార్థాంకురమింతయున్ మొలవక అచ్చముగా తగు మీ యశస్సు, ఓ వెంకయ్య నాయుడయ్య కని బేగ నొనర్తుమివే నమస్సులన్. ప్రాసలు భాషకుంజతగ, ప్రాసలు భాషకుంజతగ ప్రల్లదు గుండెల కూడవేసి మీ ధ్యాసను భారత ప్రగతి కర్పణ చేసి మహోపరాష్ట్రపత్యాసన గౌరవంబును సమర్థమునర్చిన నాయకాగ్రణీ, మహోపరాష్ట్రపత్యాసన గౌరవంబును సమర్థమునర్చిన నాయకాగ్రణి మీ సుగుణంబులన్ పొగడ మిన్నయకో సురదేశికుండున్. ఒకటన్ సంస్కృతమున్ త్రిలింగమొకటన్, ఒకటన్ సంస్కృతమున్ త్రిలింగమొకటన్ యోజించి ప్రేమించు మీ ప్రకట స్వాదు వచో విభూతిమయమౌ స్వాంతమ్ము కాంతమ్ముగా సుకళా రాష్ట్రీయ సంస్కృతాలయము సంశోభించె మీరాకచే, సుకళా రాష్ట్రీయ సంస్కృతాలయము సంశోభించె మీరాకచే అకళంకాత్మక వెంకయ్య కొనుడివే అస్మన్నమఃపద్యముల్. ఇట్లు సమర్పిస్తున్న వారు రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం కులపతి వర్యులు ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి గారు. ధన్యవాదాలు. అదేవిధంగా శిక్షణ, శిక్షణేతర సిబ్బంది.
చేసే ప్రసంగం సంఘం కోసం ఉపయోగపడినప్పుడే దాని సార్థక్యం కలుగుతుంది అంటూ అమ్మ నుడి తెలుగు పట్ల.